Hi friends, this is Meena. Today vlog, today Monday. Monday అంటే ఇంకా మేము టెంపుల్కి వెళ్తాం శివయ్యకి. శివయ్య కోసం ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి ఇంట్లో అయితే మొత్తం వెజ్జే నడుస్తుంది ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు. ఇంకా మిగతా డేట్స్ అయితే నైట్ కాగానే ఎగ్స్, బాయిల్ ఎగ్స్, ఆమ్లెట్స్ ఇవన్నీ నడుస్తాయి. కానీ మండే మాత్రం నో నాన్ వెజ్. బయట ఇంట్లో అసలు తినడమే ఉండదు. మేము 4 మెంబర్స్ అయితే ఏం తినం కూడా. ఇంక ఈరోజు అయితే ఏం చేద్దాం వెజ్లో స్పెషల్ అనుకుంటున్నాం, బెండకాయ గుర్తొచ్చింది. బెండకాయ మసాలా కర్రీ. బెండకాయ అంటే బెండకాయ ఫ్రై, బెండకాయ చింతపండు కలిపి బెండకాయ పులుసు ఇలానే చేస్తారు. కానీ నేనైతే బెండకాయ మసాలా, ఇది మా నాన్నమ్మ రెసిపీ. ఇంకా ఆమె చెప్పింది ఒకరోజు, ఎప్పుడు ఇట్లనే కాదు ఇట్లా కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది ఫ్లేవర్, ట్రై చేయని నాకు పెళ్ళైన కొత్తలో చెప్పింది. అది అట్లనే గుర్తుంచుకొని అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటా. ఇంక ఈరోజు అయితే మా పిల్లలు బెండకాయ కర్రీ చేయి మమ్మీ అన్నారు. ఓకే, బెండకాయలో పులుసు ఫ్రై కాకుండా మీకు కొత్త వెరైటీ చూపిస్తానని ఇలా ట్రై చేశాను. దీనికి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, ఈజీ ప్రాసెసే. బెండకాయ ముక్కలన్నీ పెద్ద కొంచెం మీడియం సైజ్ కన్నా కొంచెం పెద్ద సైజ్ కట్ చేసుకొని వాటిని ఆయిల్లో డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలి. ముందే డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను నేను ఆల్రెడీ, అది క్యాప్చర్ చేయలేదు కానీ ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా వేరే ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్, ఇంకా పోపులు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ వేసి, హల్దీ కూడా వేసి, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవన్నీ వేసి బాగా కలుపుతున్నాను. ఇదంతా కలిపిన తర్వాత ఇదిగో ఇదే మసాలా పేస్ట్. దీంతోనే టేస్ట్ వచ్చేదంటే ఈ కర్రీకి టేస్ట్ దీంతోనే. నువ్వులు, పల్లీలు, కొబ్బరి, ఇంకా దీంట్లో ఆప్షనల్ ఇష్టం ఉంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు, కానీ నాకు దాని ఫ్లేవర్ ఇష్టం ఉండదు అన్ని కర్రీస్లో, అట్లా బాగుండదని దీంట్లో అయితే వేయలేదు. ఆ పేస్ట్ ముందే వాటిని డ్రై రోస్ట్ చేసి పేస్ట్ పెట్టుకున్నాను. ఆ పేస్ట్ దీంట్లో వేసి కర్రీ మొత్తానికి సరిపడా కారం, సాల్ట్ ఇక్కడే వేసేస్తున్నాం మనం. ఏ కర్రీలో మొత్తం ఎక్కడ వేయడానికి ఉండదు, ఇక్కడ వేసేసి ఇంకా ఇవి మొత్తం మగ్గడానికి కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. బాగా ఫ్రై అవుతుంటుంది. అది ఫ్రై అవుతుంటే ఇంకా మనం ఆల్రెడీ బెండకాయ ముక్కలు కట్ చేసి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయ ముక్కలు కూడా దీంట్లోనే వేసి ఈ పేస్ట్ మొత్తం పట్టే వరకు 2 మినిట్స్ అట్లా రోస్ట్ చేయించాలి. రోస్ట్ అయిన తర్వాత దాంట్లోకి మొత్తం కర్రీకి మొత్తం సరిపడా, గ్రేవీకి మొత్తం సరిపడా వాటర్ అంతా ఇక్కడ వేసేయాలి. గ్లాస్న్నర అయితే పట్టింది నాకు హాఫ్ కేజీ బెండకాయలకి. ఇంక ఇవన్నీ వాటర్ వేసేసి దీంట్లోనే జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసి ఇంకా లిడ్ పెట్టేసామనుకో 8 to 10 minutes పడుతుంది. ఆ ముక్కలు మొత్తం బాయిల్ అయిపోయి ఆ పేస్ట్ మొత్తం ముక్కలకు బాగా మంచిగా మద్దించేలాగా ఉడుకుతుంది. అవన్నీ బాయిల్ అయిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది, మనకి ఈజీగా తెలిసిపోతుంది. జీలకర్ర మెంతుల ఫ్లేవర్ కూడా మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్తో మనకు కర్రీ అయిపోయినట్టు తెలిసిపోతుంది. ఇంకా కర్రీ అయితే ఈజీ మెథడ్లో అయిపోయింది.
అయిపోయింది. ఈ వీడియో ఇంతటితో అయిపోతుంది. ప్లీజ్ ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో వాళ్ళందరికీ thank you. Do follow and subscribe my videos.
Thank you for watching my own videos.
Bye.
Bye friends.
మళ్ళీ Bye friends.
ఏమన్నా?